హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Property. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి, అలాగే గురునానక్ కాలనీకి, ఫిలిం నగర్కి మరియు రామచంద్రపురంకి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో న్యూ అపార్ట్మెంట్లో 5 3 BHK flats అనేవి సేల్కి వచ్చాయండి. ఇవి అన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనమాట అండి. ఇందులో ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆయుష్ హాస్పిటల్కి, కరెన్సీ నగర్కి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో న్యూ అపార్ట్మెంట్లో 5 3 BHK flats అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఇవన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ అనమాట అండి. దీనికి టోటల్ SFT వచ్చేసరికి 1450 SFT అండి. ప్లింత్ ఏరియాగా 1150 SFT అనేది ఇచ్చారండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం ఉంది. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి సెక్యూరిటీ సిస్టమ్ ఉందండి. అలానే సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనకి వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ చూద్దామండి. ఇందులో మనకి ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ ఉన్నాయండి, నార్త్ ఫేసింగ్లో కూడా ఫ్లాట్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో ఇప్పుడు మనం ఫ్లాట్లోకి అయితే ఎంటర్ అవుదామండి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. అలానే మనకి వెంటిలేషన్ పరంగా CPVC sliding Windows అనేవి ఉన్నాయండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారనమాట. చుట్టూరా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. అలాగే బెడ్రూమ్స్లో కూడా 6x6 bed వేసిన ఇంకా స్పేసెస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్స్ అయితే డిజైన్ చేశారనమాట అండి. దాంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. దాంట్లో కూడా కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. మరియు 3 బాత్రూమ్స్లో కూడా వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారన్నమాట అండి. చాలా స్పేషియస్గా బాత్రూమ్ కూడా డిజైన్ చేశారండి. వెంటిలేషన్ పరంగా కూడా CPVC sliding window అనేది చిన్నది ఇచ్చారనమాట అండి. అలాగే ఇప్పుడు మనం చూసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి కేవలం 58 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. అదే మనకి కబోర్డ్ వర్క్తో కావాలనుకుంటే 62 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. ఇందులో ఎటువంటి కమిషన్ కూడా మేము తీసుకోమన్నమాట అండి. స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవి న్యూ అపార్ట్మెంట్లో న్యూ ఫ్లాట్స్ అన్నమాట అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇప్పుడు మనకి సేల్కి అనేవి వచ్చాయండి. అలానే మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట అండి. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వాటిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.